హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే sixth class new Telugu నుండి seventh lesson mamakaram. దీని పాఠ్యభాగ రచయిత చిలుకూరి దేవపుత్ర. ఈయన గురించి కోడ్ రూపంలో నేర్చుకుందాం ఫ్రెండ్స్. అందుకంటే ముందు మన ఛానల్ గురించి చెప్పాలంటే మీకు చాలా యూస్ఫుల్ అయ్యే కంటెంట్ అయితే మన ఛానల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. తెలుగు గ్రామరు, ఇంగ్లీష్ గ్రామరు కొన్ని వీడియోస్ అయితే చేశాను ఫ్రెండ్స్. కోర్స్ కూడా చెప్పాను, ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్, చాలా ఈజీగా ఉంటుంది. అంతేకాకుండా ఎగ్జామ్స్ కూడా మన యూట్యూబ్ ప్లేలిస్ట్లో అయితే ఉంచాను ఫ్రెండ్స్. ఫైవ్ సిక్స్ క్లాసెస్ తప్ప మిగిలిన అన్ని క్లాసెస్ ఎగ్జామ్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉంచాను ఫ్రెండ్స్. మీకు నచ్చిన టైంలో నచ్చిన ఏ సబ్జెక్ట్ తీసి ఎగ్జామ్ అయితే రాయండి ఫ్రెండ్స్, చదివేసే రాయండి. అంతేకాకుండా త్రీ ఫోర్ ఫైవ్ క్లాసెస్ సంబంధించిన కోర్స్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. మీరు చూడనట్లయితే యూట్యూబ్ ప్లేలిస్ట్లో ఉంచాను ఫ్రెండ్స్, చూడండి. అంతేకాకుండా తెలుగు మెథడ్కి సంబంధించిన ప్రీవియస్ బిట్స్ ఏవైతే ఇచ్చారో అవన్నీ ఒకే వీడియోలో మీకు ఇచ్చాను ఫ్రెండ్స్. అంతేకాకుండా జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చాను. ఎగ్జామ్ లింక్ కూడా వాటి డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. మీరు వీడియో చూసిన తర్వాత డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఎగ్జామ్ కూడా రాయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లెసన్ మమకారము. కవి చిలుకూరి దేవపుత్ర. ఈయన జన్మస్థలము ఇరవై నాలుగు నాలుగు పంతొమ్మిది వందల యాభై రెండులో జన్మించారు. పద్దెనిమిది పది రెండు వేల పదహారులో మరణించారు. అనంతపురం జిల్లా కాల్వపల్లిలో జన్మించారు. ఏకాకి నౌకచప్పుడు, చివరి మనుషులు, బందీ, వంకర టింకర, ఆరు గ్లాసులు మొదలైన కథా సంపుటాలు వెలువరించారు. అద్దంలో చందమామ, పంచమం ఆయన రాసిన నవలలు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో పంచమం నవలకు ఆట అమెరికా తెలుగు అసోసియేషన్ వారి నవల పోటీలో తృతీయ బహుమతి, రెండు వేల సంవత్సరంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ధర్మనిధి పురస్కారం, రెండు వేల ఒకటిలో చాసో స్ఫూర్తి సాహితీ సత్కారం, ఆంధ్రప్రదేశ్ గుర్రం జాషువా పురస్కారం లభించింది. ఈ పాఠం చిలుకూరి దేవపుత్ర రచించిన ఆరు గ్లాసులోనే కథా సంపుటంలోనిది. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుందాం చూద్దాం ఫ్రెండ్స్. చందమామల అందరికీ మమకారాన్ని ఆట పోటీల్లో కూడా పంచుతూ శ్రీరాముల్లాగా ధర్మంగా బ్రతికితే ఆంధ్రప్రదేశ్లో గుర్రాన్ని బహుమతిగా ఇస్తారట. కానీ మన దేవీపుత్రుడు మాత్రం ఏకాకిలా ఉంటూ రోజుకి ఆరు గ్లాసుల బ్రాందీ తాగుతూ వంకరటింకరగా నడిచి కాలువలో పడిపోతే చివరికి ఆ మనిషి అనంతగాల్లో కలిసిపోతాడే తప్ప చాస్రీలా స్ఫూర్తిని ఎలా ఇవ్వగలడు? ఇక్కడ వివరణ చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. చందమామల అంటే అద్దంలో చందమామ ఆయన యొక్క నవల. అందరికీ మమకారాన్ని ఆట పోటీల్లో కూడా, మమకారాన్ని అంటే మమకారం లెసన్ నేము. ఆట పోటీల్లో ఇక్కడ కొంచెం బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఆట పోటీల్లో అంటే ఇక్కడ పంచమం నవలకు ఆట వారి నవలల పోటీల్లో తృతీయ బహుమతి వచ్చింది దీనికి. అయితే ఇక్కడ నవలకు ఆట పంచమం అనే నవలకు ఆట వారి నవలల పోటీల్లో తృతీయ బహుమతి. ఇక్కడ ఆట పోటీల్లో అంటే ఆట ఆట వారి నవలల పోటీల్లో, పోటీలు అంటే యాజ్ it is తీసుకున్నాను. పంచుతూ ఆట పోటీల్లో కూడా పంచుతూ అంటే ఇక్కడ పంచమం అంటే రెండు ఒక దగ్గరే రావాలని చెప్పి మీకు ఎగ్జామ్లో ఏ విధంగా అడుగుతాడంటే ఆట వారి నవలల పోటీలో తృతీయ బహుమతి వచ్చింది, అయితే అది ఏ నవల అని అడుగుతాడు, పంచమం నవల. అందుకే ఇక్కడ ఆట పోటీల్లో అనేది దగ్గరికి చేర్చాను. ఆట పోటీల్లో కూడా పంచుతూ పొట్టి శ్రీరాముల్లాగా ధర్మంగా బ్రతికితే, ఇక్కడ కూడా మరొకసారి చూడండి, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ధర్మనిధి పురస్కారం, అందుకే ధర్మంగాని యాడ్ చేశాను. ధర్మనిధి ధర్మనిధి పురస్కారం రెండు వేల సంవత్సరంలో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వారి ధర్మనిధి పురస్కారం. అలా బ్రతికితే ఆంధ్రప్రదేశ్లో గుర్రాన్ని బహుమతిగా ఇస్తారట. గుర్రాన్ని బహుమతిగా ఇస్తారట ఆంధ్రప్రదేశ్లో అంటే ఆంధ్రప్రదేశ్ గుర్రం జాషువా పురస్కారం లభించింది. సో పురస్కారాలు ముందున్నాయి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మీకు డేట్స్ ఇవ్వట్లేదు, nineteen ninety six and two thousand అని ఇక్కడ ఇయర్స్ అయితే నేను చెప్పట్లేదు కోడ్, ఎందుకంటే ముందు రచనలో twenty one, twenty three, twenty six పెట్టేశాను. ఇక్కడ కూడా పెట్టినట్లయితే మీకు కన్ఫ్యూజ్ అవుతారు, కొంచెం గుర్తుండడం కష్ట గుర్తుండడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో అందుకని ఇక్కడ ఇయర్స్ పెట్టలేదు, ఖచ్చితంగా క్లియర్గా మీరైతే చదవండి ఫ్రెండ్స్. నెక్స్ట్ బహుమతిగా ఇస్తారట, కానీ మన దేవీపుత్రుడు మాత్రం ఏకాకిలా ఉంటూ, దేవీపుత్రుడు మాత్రం అంటే Chilukuri Devaputra కవి. ఏకాకిలా ఉంటూ అంటే ఏకాకి నౌక చప్పుడు అనే ఒక కథా సంపుటం. రోజుకి ఆరు గ్లాసుల బ్రాంది, ఆరు గ్లాసులు అనేది కూడా కథా సంపుటం. బ్రాంది అంటే ఇక్కడ బందీ, అది కూడా కథా సంపుటం. తాగుతూ వంకర టెంకరగా అంటే వంకర టెంకర, అది కూడా కథా సంపుటం. నడిచి కాలువలో పడిపోతే, కాలువలో పడిపోతే అంటే కాలువ పల్లెలో జన్మించారు. చివరికి ఆ మనిషి అనంతకాలంలో కలిసిపోతాడే తప్ప, చివరికి ఆ మనిషి అంటే చివరి మనుషులు, అది కూడా కథా సంపుటం. అనంతగాలిలో కలిసిపోతాడే తప్ప, అనంతగాలిలో, అనంత అంటే అనంతపురం జిల్లా, అనంతగాలిలో కలిసిపోతాడే తప్ప చాస్రీల స్ఫూర్తిని ఎలా ఇవ్వగలడు? ఇక్కడ చాస్రీ అంటే చాసో స్ఫూర్తి సాహితీ సత్కారం. చాస్రీల స్ఫూర్తిని అంటే చాసో స్ఫూర్తి సాహితీ సత్కారం. చాస్రీ అంటే మనకు మనకు అందరికీ తెలుసు కదా, చాగంటి శ్రీనివాసులు సారు. అయితే ఈయన చాలామందికి స్ఫూర్తినిచ్చారు, చాలామందికి జాబ్స్ కూడా వచ్చాయి. ఎందుకంటే ఈయన వీడియోస్ చాలా బాగుంటాయి, సైకాలజీ అంటే చాలా షార్ట్కట్లో చెప్తూ ఉంటారు, మ్యాథ్స్ చెప్తారు, అన్నీ చాలా వరకు మెథడ్స్ చెప్తారు. చాలా బాగా యూస్ఫుల్ అయ్యే చాలామందికి TETలో ఎక్కువ మార్క్స్ వచ్చాయి, చాలామందికి గవర్నమెంట్ జాబ్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. సో అందుకే ఇక్కడ చాస్రీ సార్ పేరు ఇక్కడ తీసుకున్నాం. చాస్రీ అంటే చాసో స్ఫూర్తి సాహితీ సత్కారం. సో మరొకసారి విందాం ఫ్రెండ్స్.
చందమామల అందరికీ మమకారాన్ని ఆటపోటీల్లో కూడా పంచుతూ పొట్టి శ్రీరాముల్లాగా ధర్మంగా బ్రతికితే ఆంధ్రప్రదేశ్లో గుర్రాన్ని బహుమతిగా ఇస్తారట. కానీ మన దేవీపుత్రుడు మాత్రం ఏకాకిలా ఉంటూ రోజుకి ఆరు గ్లాసులు బ్రాందీ తాగుతూ వంకర టింకరగా నడిచి కాలువలో పడిపోతే చివరికి ఆ మనిషి అనంతకాల్లో కలిసిపోతాడే తప్ప శాస్త్రిలా స్ఫూర్తిని ఎలా ఇవ్వగలడు, ఆంధ్రప్రదేశ్లో గుర్రాన్ని బహుమతి ఎలా పొందగలడు అని ఒక అర్థంలో వస్తుందన్నమాట ఇక్కడ. సో వీడియో మీరు టూ త్రీ టైమ్స్ చూడండి. మీకు అంతగా టైం కూడా లేకపోతే నోట్బుక్లో అయినా రాసుకోండి ఫ్రెండ్స్.
కోడ్ నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ అయితే చేశాను ఫ్రెండ్స్. మీకు టైం ఉంటే కుదిరితే కామెంట్ కూడా చేయండి. మీ లైక్ అండ్ కామెంట్ మరి సబ్స్క్రైబ్ నాకు చాలా ఎంకరేజ్ని ఇస్తుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా మన యూట్యూబ్ ఛానల్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది, ఎందుకంటే చాలా యూస్ఫుల్ అయ్యే కంటెంట్ మన యూట్యూబ్ ఛానల్లో ఉంది ఫ్రెండ్స్. ఎగ్జామ్స్ కూడా మీకు ఫ్రీగానే మీకు నచ్చిన టైంలో రాసుకునే విధంగా యూట్యూబ్ ప్లేలిస్ట్లో అయితే ఉంచాను ఫ్రెండ్స్. అంతేకాకుండా మ్యాథ్స్ మెథడ్ నిర్వచనాలు అయితే నేను కోర్స్ రూపంలో చెప్పాను. ఒక ఫార్టీ నిర్వచనాలు ఉంటాయి. సో అవైతే కోర్స్ రూపంలో చెప్పాను, చాలా ఇంపార్టెంట్. ఆ నిర్వచనాల నుండి చాలా వరకు లాస్ట్ టైం టెట్లో నిర్వచనాలు ఇచ్చారు ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ఆ నిర్వచనాలు చూడండి. వర్ణమాల టాపిక్ చాలా ఇంపార్టెంట్, అది కూడా ఒకసారి చూడండి, కోర్స్లో చెప్పాను. అంతేకాకుండా ఇంగ్లీష్ చెప్పాను. పైగా చాలా వరకు యూస్ఫుల్ అయ్యే సైకాలజీ బిట్స్, ప్రీవియస్ బిట్స్ ఏవైతే ఇచ్చారో అవే బిట్స్ టాపిక్ వైజ్గా మీకు డివైడ్ చేసేసి టాపిక్ వైజ్గా ఎగ్జామ్స్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. ఐసీటీ వీడియోస్ ఉన్నాయి, న్యూ టాపిక్ సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి, దానికి సంబంధించిన ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎయిత్ క్లాస్ బయాలజీ సంబంధించిన లెసన్ వైజ్గా వీడియోస్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఎక్కడ బిట్టు వదలకుండా ప్రతి బిట్టు మీకు ఆ వీడియోస్లో ఇచ్చాను. అంతేకాకుండా వాటి డిస్క్రిప్షన్స్లో ఎయిత్ క్లాస్ సంబంధించిన బయాలజీ ఎగ్జామ్ లింక్స్ అయితే ఇచ్చాను. లెసన్ చదవండి, ఎగ్జామ్స్ అయితే రాయండి ఫ్రెండ్స్. మీకు మన ఛానల్ చాలా యూస్ఫుల్గానే ఉంటుంది. మీరు వీడియోస్ అన్నీ చూసిన తర్వాతే మన ఛానల్ ఫాలో అవ్వండి. మీ సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే నేను ముందుకెళ్ళగలను. So please do subscribe for more updates. Thank you. Thank you for watching.